మహేశ పాప వినాశ కైలాసవాస ఈశ, నిన్ను నమ్మినాను రావా నీలకందరా. దేవా మహేశ పాప వినాశ కైలాసవాస ఈశ, నిన్ను నమ్మినాను రావా నీలకందరా. భక్తి ఏదో పూజలేవో తెలియనైతినే, భక్తి ఏదో పూజలేవో తెలియనైతినే, పాపమేదో పుణ్యమేదో కాననైతినే దేవా, పాపమేదో పుణ్యమేదో కాననైతినే దేవా. మహేశ పాప వినాశ కైలాసవాస ఈశ, నిన్ను నమ్మినాను రావా నీలకందరా. మంత్రయుక్త పూజ చేయ మనసు కరుగునా, మంత్రయుక్త పూజ చేయ మనసు కరుగునా, మంత్రమో తంత్రమో ఎరుగనైతినే, మంత్రమో తంత్రమో ఎరుగనైతినే, నాదమేదో వేదమేదో తెలియనైతినే, నాదమేదో వేదమేదో తెలియనైతినే, వాదమేల పేద బాధ తీర్చరావయా స్వామి, వాదమేల పేద బాధ తీర్చరావయా స్వామి. మహేశ పాప వినాశ కైలాసవాస ఈశ, నిన్ను నమ్మినాను రావా నీలకందరా, నిన్ను నమ్మినాను రావా నీలకందరా. ఏకచిత్తమున నమ్మిన వారికి శోకము తీర్తువు రుద్రయ్యా, ఏకచిత్తమున నమ్మిన వారికి శోకము తీర్తువు రుద్రయ్యా, ప్రాతకముకు చిరువేట చూపిన ఆకలి దీపగరావయ్యా, ప్రాతకముకు చిరువేట చూపిన ఆకలి దీర్పగరావయ్యా, దీటుగా నమ్మితి గనవయ్యా వేట చూపమా రుద్రయ్యా, దీటుగా నమ్మితి గనవయ్యా వేట చూపుమా రుద్రయ్యా, వేట చూపుమా రుద్రయ్యా, వేట చూపుమా రుద్రయ్యా, వేట చూపుమా రుద్రయ్యా.